మన సమాజంలో కుల వ్యవస్థ, మత వ్యవస్థ ఇవి రెండు కూడా మానవ అభివృద్ధికి, మానవ చైతన్యానికి అడ్డుగోడగా నిలిచాయి. కావున ఈ వ్యవస్థలను ధ్వంసం కాకుండా ఈ భారతదేశం బాగుపడదు, అభివృద్ధి చెందదు. ఎందుకంటే ఈ కుల వ్యవస్థ వల్ల ఒక కులానికి ఇంకో కులం అణిచివేయడం, దానిపైన ఉన్న నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఇది. నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ఒక కులం ఇంకో కులానికి అణిచివేస్తూ ఈ సమాజంలో ఏ కులం కూడా అభివృద్ధి చెందకుండా పోతున్నాయి. ఈ కులం వల్లనే అణచివేయబడుతుంది. ఈ కులం వల్లనే మనిషికి గౌరవం దక్కడం లేదు. ఒక కులం ఇంకో కులం వ్యక్తికి గౌరవించడం లేదు, గౌరవం ఇవ్వడం లేదు. అదేవిధంగా తక్కువ ఎక్కువగా ఒక కులం ఎక్కువ, ఇంకో కులం తక్కువ అనే విధంగా ఈ భారతదేశంలో ఏ దేశంలో లేని ఈ కుల వ్యవస్థ మన దేశంలోనే ఉంది. మరి ఈ కుల వ్యవస్థను నిర్మూలించడానికి మనమందరం కృషి చేయాలి. ఈ సమాజంలో అనేకమైనటువంటి అంశాల మీద మనం చైతన్యవంతం అవ్వాల్సిన అవసరం ఉంది. కావున ముఖ్యంగా యువత ఈ దేశంలో ముందుండి ఈ సమాజంలోని రుగ్మతలను, మూఢనమ్మకాలను, దురాచారాలను నిర్మూలించడానికి కృషి చేయడానికి ధైర్యంగా నిలబడాలి. కావున ఈ దేశంలో, ఈ సమాజంలో, ఈ సమాజ అభివృద్ధికి మనం ముందుకు నడిపించాల్సిన అవసరం ఉంది. ఈ సమాజాన్ని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. మనం చైతన్యమవుతూ సమాజాన్ని కూడా చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ దేశం ఎదుర్కొంటున్న, ఈ మన ప్రజలు, మనం ఎదుర్కొంటున్న ఎన్నో అంశాలు, వాటి పరిష్కారాల కోసం కృషి చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ సమాజంలో మానవుని స్వేచ్ఛ, సమానత్వం, గౌరవం, స్వాభిమానం, మహిళల సాధికారిత, హక్కుల పరిరక్షణ కోసం మనం పూర్తిగా అంకితమై పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సమాజ స్థాపన కోసం ఈ భారతదేశంలో, ఈ దేశంలోని యువత ముందుండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కుల వ్యవస్థ ఈ మానవ శ్రేయస్సుకు ఏమాత్రం శ్రేయస్కరం కాదు. కావున ఈ కుల వ్యవస్థను నిర్మూలించడం కోసం అందరూ కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అందరూ సమానమే అనే భావన అందరిలోని తేవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కుల వ్యవస్థను నిర్మూలించడానికి అందరం కృషి చేద్దాం. ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మనమందరం సామాజికంగా, ఆర్థికంగా ఈ దేశాన్ని బలోపేతం చేయడానికి మనమందరం కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, జై భీమ్, జై ఇన్సాన్.